హలో ఎవ్రీవన్, నైటు కొంచెం వర్షం పడినట్టుంది. మార్నింగ్ అయితే చల్లగా ఉందండి వెదరు. ఇదైతే నేను 10:30 ఆ టైంలో షూట్ చేశాను అనమాట. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. కొంచెం మార్నింగ్ అంటే ఇంకా బిజీ బిజీగా ఉండిందండి వర్క్. కొంచెము పిల్లలు స్కూల్ ఉన్నా అదే వర్క్, పిల్లలకు స్కూల్ లేకపోయినా అదే వర్క్, అలా అయిపోయింది. ఇంకా అలా చేసి అన్నీ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అన్నీ చేసేసుకొని టిఫిన్ అన్నీ చేసేసి వంట కూడా ఏం చేయలేదండి, ఓన్లీ రైస్ పెట్టేశాను అనమాట. ఆ రోజు సాటర్డే అనమాట. పిల్లలకైతే స్కూల్ లేదు, సెకండ్ సాటర్డే సండే సెలవు ఇచ్చారు కదా. ఇంకేంటంటే ఆ రోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉందనమాట. ఇంక స్కూల్కి అయితే వెళ్ళాలి, ఇంకని హడావుడిగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. స్కూల్ రీఓపెన్ అయినాక ఫస్ట్ పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనమాట. ఓకే, ఇంకా కర్రీ ఏం చేద్దాము, మాకు ఇంటి దగ్గర కర్రీ పాయింట్ ఉందండి, చాలా బాగుంటుంది కర్రీసు. ఎప్పుడూ తేను, ఎప్పుడో ఒక బుద్ధి పుట్టినప్పుడు అలా తెస్తుంటాను అనమాట. ఓకేలే, ఇంక వెళ్ళి వచ్చేటప్పుడు స్కూల్ నుంచి ఇంకా కర్రీ 2 ప్యాకెట్లు, సాంబార్ ఒకటి, ఒక తాలింపు తీసుకొద్దాము, ఒక పూటకే లేండి, ఇంక సాయంత్రం మళ్ళీ టిఫిన్ చేసేయాలి అని ఇంక అనుకున్నాము. ఇక్కడ మా సాయిని తీసుకొని ఇంకా స్కూల్కి బయలుదేరాను అనమాట. మా పాపను రమ్మంటే నేను రాను మమ్మీ, మీరు వెళ్ళండి మమ్మీ అనొద్ది. ఇంకా ఆ పిల్ల ఏంటంటే రెస్ట్ దొరికింది కదా అని కొంచెం హ్యాపీగా రిలాక్స్ అవుతుంది అనమాట. మా వాడైతే అదేం లేదండి, వచ్చేస్తాడు వాడు, ఫ్రెష్ అప్ అయిపోయి నీట్గా రెడీ అయిపోయి పద మమ్మీ అని వచ్చేస్తున్నాడు అనమాట. పేరెంట్ టీచర్స్ మీటింగ్ అంటే ఇంక పిల్లల్ని ఇద్దరిని తీసుకొస్తారు అందరూ, ఎవరి పిల్లల్ని వాళ్ళు. ఇంక నేను మా సాయి నేను వచ్చేసామన్నమాట. ఇంక స్కూల్కి వచ్చి టీచర్స్ అందరూ ఉంటారండి కలిసి, వాళ్ళు అంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ గ్రోత్ ఎలా ఉంది, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, ఒక్కొక్క టీచర్తో మనము మాట్లాడవచ్చు అనమాట. మన పిల్లల గురించి వాళ్ళు కరెక్ట్గా చెప్తారనమాట. కొన్ని ఎగ్జామ్స్ అయిపోయి ఉన్నాయి, యూటీస్ అవి, ఆ రిజల్ట్ని బట్టి వాళ్ళు మనకి అంత నీట్గా చెప్తారనమాట. క్లాస్లో మన వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది అని అన్నీ మనకి నీట్గా చెప్తారు. మా పిల్లలేమో నీట్గానే ఉంటారండి చాలా వరకు. అసలు ఇక స్కూల్లో అయితే అసలు నో ప్రాబ్లం అనమాట.
చదువు విషయంలో కూడా ఓని వెరీ ఎక్సలెంట్ కాదు కానీ గుడ్, బాగానే చదువుతారు. అంతకుమించి నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను, వాళ్ళని ప్రెషర్ చేయను, హ్యాపీగా చదువుకోమని చెప్తూ ఉంటానన్నమాట. ఇక్కడ ఏంటంటే మేము ఇంక డీమార్ట్కి బయలుదేరామండి. వచ్చేసి భోంచేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మా వాళ్ళు ఇద్దరు కలిసి ప్లాన్ వేశారు. హాలిడే కదా, ఇంట్లో బోర్ కొడుతుంది, మమ్మీ మమ్మీ ప్లీజ్ మమ్మీ డీమార్ట్కి వెళ్దాము అని. నాకు కూడా సరుకులన్నీ నిండుకున్నాయి, 2 months అవుతుంది వెళ్ళి, ఇంకా అన్ని కొన్ని తీసుకోవాలి. కానీ గుండెలో దడదడ అనమాట. వీళ్ళని తీసుకెళ్తే డీమార్ట్కి నా పని అయిపోతుందండి. వీళ్ళు లేకుండా పోదామని చాలాసార్లు అనుకుంటాను, శుభ్రంగా ఒక్కదాన్నే బండి వేసుకుని హాయిగా వెళ్దామని. ఒక్కోసారి మా పాపతో కూడా అంటానమాట, ఇలా వెళ్ళొస్తానమ్మా అంటే ఇద్దరు ఇలా చూస్తారండి నా సాయి గుర్రు గుర్రున, ఇంకెందుకు ఇంకా అంటే వాళ్ళకి ఏంటంటే ఎంజాయ్మెంట్ అనమాట. మన నెల్లూరులో ఏంటంటే only D-mart, MGB mall, Koduru beach ఇలాంటివేనండి places enjoy. ఇంతకు మించి ఏమి ఎక్కువ ఉండవు అనమాట. అదే హ్యాపీగా అలా తిరుగుతూ 3 ఫ్లోర్లు కింద నుంచి పైకి, పైనుంచి కిందికి తిరుగుతూ ఉంటారనమాట. అందుకని వాళ్ళు టైం స్పెండ్ చేయడానికి వస్తారు. చల్లగా ఉంటుంది, హ్యాపీగా వాళ్ళ ఇష్టం అనమాట. ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంటు, డబ్బులు బొక్కకు డబ్బులు బొక్క అంటాం కదా, అలాగనమాట. ఇది ఎక్కడైతే ఇంకా నా వల్ల కాలేదండి. ఏంటంటే నేను కొనాలనుకున్న వస్తువులు కొన్ని అయితే ముందు నేను కొనాలనుకున్న ఐటమ్స్ పక్కన పెట్టి వీళ్ళు ఏమేం కావాలో చూసుకుంటున్నారు అన్నీ. ఆ బిస్కెట్స్, స్నాక్స్ అన్నీ, అవి ఏం కావాలో అవి ఇవి అని. ఓకేలే ఇంకా లంచ్ బాక్స్లో కూడా కావాలి కదా అని నేను కూడా కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు మరీ చాలా తీస్తున్నా నేను పక్కన పెట్టేస్తున్నాను, కొన్ని ఇంపార్టెంట్ అయినవి తీసుకుంటున్నాను అనమాట. ఇదైతే బాగుందండి, కానీ తీసుకోలేదు. మామూలుగా ఇదేమంటాము, టీలో తింటాం కదా, సరే ఎందుకులే ఇవన్నీ మనమేం ఎక్కువ వాడము, వాడాల్సినవి తీసుకుంటే చాలండి. అనవసరమైనవి కనిపిస్తాయి డీమార్ట్కి వస్తే కళ్ళు జిగేలమంటాయి, ఇంకా ఆటోమేటిక్గా పర్సు ఖాళీ అయిపోతుంది. అంతవరకు చాలా నేనే కంట్రోల్ చేసుకుంటూ పోతే మా పాప మా బాబు అయితే ఇంకా అవి ఇవి అన్నీ జవరకు వచ్చేసి చూపిస్తారు. మమ్మీ ఇది మమ్మీ, మమ్మీ ఇదిగో పెన్ను మమ్మీ, ఇదిగో మమ్మీ టాయ్ మమ్మీ అంట. ఇంక నా వల్ల కాదనమాట. ఇంక తినేదేమన్నా అంటే ఓకే పర్లేదులే తింటారు, తీసుకొచ్చి ఇంట్లో పెడితే మామూలుగా వాళ్ళు స్నాక్ అనుకుంటాం, కానీ ఏదేదో తీసుకొస్తారు. ఇక్కడ చాక్లెట్స్ చూడండి, గిఫ్ట్ ప్యాక్ చాక్లెట్స్ ఇవన్నీ కావాలంట. ఎందుకని ఇవన్నీ ఎందుకు నాన్న అవన్నీ వద్దని ఆడ పెట్టేస్తాను అనమాట. అలాగా చాలా వరకు అన్నీ వాళ్ళకి ఈ తీసుకొని ఇవ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ అప్పటికి దాంట్లో చూడండి ఆ బాస్కెట్లు అన్నీ ముందు ఇలా స్నాక్ ఐటమ్సే ఉన్నాయి దాంట్లో. ముందు నేను కొనాలనుకున్న ఏమీ లేవన్నమాట. ముందు వాటికాడికే వీళ్ళు అవన్నీ చూసుకుంటూ ఉంటారనమాట. సాసులు, ఇంకా ఇదిగో మ్యాగీ ఇవన్నీ అనమాట. ఇలా కాదులే అని చెప్పి ఇంకా సర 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 ముందు నేను పప్పులు అవన్నీ తీసుకోవాలన్నమాట. డీమార్ట్లో కందిపప్పు చాలా బాగుంటుందండి, నేను చాలాసార్లు చూశాను. అస్సలు నిజంగా చెప్తున్నాను, బయట ఇక్కడ మా ఇంటికాడ షాప్లో కూడా తీసుకుంటాను కదా, అస్సలు నాకు ఆ టేస్టే నచ్చదు ఇక్కడ. అసలు పోయినసారి నేను 2 months back డీమార్ట్లో తెచ్చాను అనమాట. ఒక 3 kgs దాకా తెచ్చాను. మొన్నటి దాకా వచ్చింది. అయినా ఒక నాకు నెలకు 2 కేజీలు ఈజీగా పడుతుందండి కందిపప్పు. బాగా మేము పప్పు ఎక్కువ తీసుకుంటాం అనమాట, సాంబారు పప్పు కూరలు. అలాగని ఇంకా ఎంత 2.5 కేజీ ఏమో తెచ్చాను, గుర్తులేదు. అయినా ఇక్కడ మళ్ళీ షాప్లో 1 కేజీ తీసుకొచ్చాను అనమాట. అస్సలు ఏదో పచ్చగా ఉంటుంది, ఏదో పసుపు పచ్చగా, అసలు టేస్టే ఉండదండి. అందుకే నేను మెయిన్ కందిపప్పు తీసుకోవాలి, ఇంకా షుగర్ తీసుకోవాలి. ఈ రెండు ఐటమ్స్ చాలా బాగుంటాయండి D-Martలో క్వాలిటీ. అందుకని ఒక 5 కేజీలు షుగర్ తీసేసుకున్నాను, కందిపప్పు ఒక 4 కేజీలు తీసుకున్నాను. తర్వాత సంగతి అయిపోతే ఆయన, ఎందుకంటే స్టాక్ ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ రాలేము, ఒక 2-3 మంత్స్ దాకా ఉండాలి అని. ఇక్కడ ఏంటంటే టిష్యూ ప్యాకెట్స్ తీసుకున్నాం. టిష్యూస్ మటుకు ఉండాలండి స్టాక్ ఇంట్లో ఎప్పుడు కూడా, చాలా యూజ్ అవుతున్నాయి అవి. ఏంటంటే పిల్లలకి ఏదన్నా కోల్డ్ వచ్చినప్పుడు కానీ ఏదన్నా అలా తుడుచుకునేదానికి చేతి కింద బాగున్నాయి అనమాట అన్నిటికీ, వంట రూమ్లో కానీ అన్నిటికీ. ఇంకా టిష్యూస్ ఒక 4 ప్యాకెట్లు తీసుకున్నాను. బై 1 గెట్ 1 అనమాట. 60 రూపీస్ అనండి బై 1 గెట్ 1. ఇది వరకు 90 రూపీస్ ఉన్నింది, ఇప్పుడు 60 తగ్గిందనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది టిష్యూస్ మటుకు. అలాగే అవి ఒక 4 తీసేసుకున్నాను. ఇంకా అన్నీ సెకండ్ ఫ్లోర్ అనమాట ఇది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇంక ఇక్కడ మా పాప అన్నీ చూస్తుంది, చూసినవే చూస్తుంది అనమాట. తనకి ఇంకా అది ఒక ఇంట్రెస్ట్ అనమాట. ఎంత టైం కూడా రామ్మన్నా కానీ రాదు, అక్కడ అతుక్కుపోతుంది అనమాట. మమ్మీ ఇది చూడు ఇది చూడు అని చంద్రముఖిలో జ్యోతిక అలాగా అలా చూపిస్తుంది అనమాట. చంద్రముఖి ఊరినట్టు అన్నీ నాకు, ఇదిగో మమ్మీ ఇది చూడు మమ్మీ, అది చూడు మమ్మీ, ఎంత బాగుంది మమ్మీ అంటూ. కానీ ఎక్కువ తీయదులేండి పాపం, చాలా వరకు చూసి అక్కడ పెట్టేస్తుంది. కావాలంటే ముఖం ఇలా పెట్టుకుని నా ముందుకు వస్తుంది. కప్పులు చాలా బాగున్నాయి కదా, ఇవి కూడా తక్కువ రేటేనండి, చాలా బాగున్నాయి. 99 రూపీసు, 90 రూపీసు, చాలా చీప్గా ఉన్నాయి. నాకైతే చెయ్యి అలా పోతుందన్నమాట తీసుకుందామని. ఒక్కసారి మళ్ళీ ఇలాగ ఆలోచిస్తాను, ఎక్కడ పెట్టుకోవాలి తీసుకెళ్ళి, అన్నీ ఆల్రెడీ ఉండేయే పెట్టుకోని ప్లేస్ లేక అల్లాడుతున్నాము, వద్దురా బాబోయ్ అని చెప్పి మళ్ళీ అక్కడే పెట్టేసి అలా చూసుకుంటూ అలా పెట్టేసుకుంటూ తిరుగుతూ ఉన్నామన్నమాట. అన్నీ నాకు కావాల్సిన కింద తీసేసుకున్నాను. ఇంకొకసారి ఇలాగ రౌండ్ వేద్దామని ఇంకా పైన అలా వచ్చామన్నమాట. నేను దేవుడు సామాను కొన్ని తీసుకుందాం అనుకున్నానండి. అంటే ఒక చిన్న ప్లేట్ కావాలి, ఇంకా కొన్ని ప్రసాదంకి చిన్న చిన్న ప్లేట్లాగా తీసుకుందాము, దీపారాధన పమిది పెట్టుకోవడానికి ఒక ప్లేట్ లాగా తీసుకుందాం అనుకున్నాను అనమాట. కానీ ఇక్కడ చిన్న చిన్న ప్లేట్లు ఉన్నాయి కానీ కొంచెం వెడల్పోయిన ప్లేటు కనిపించలేదన్నమాట. ఇది వరకు ఉండింది పోయినసారి వచ్చినప్పుడు, అప్పుడు తీసుకోవచ్చు కదా, అది అలా ఉంటుందన్నమాట నాతోటి, అవసరమైనప్పుడే గుర్తొస్తాయి అన్నీ. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా 2 ప్లేట్లు చిన్నవి రాగి ప్లేట్లు అనమాట, మరీ చిన్నవి కాదు కొంచెం అలా తీసుకున్నాను. ఇవన్నీ చూస్తున్నానండి, నిజంగా అసలు ఎంత టెంప్టింగ్గా ఉందంటే అవి చూస్తుంటే నా వల్ల కాదు, కానీ కంట్రోల్ చేసుకుంటానండి. అసలు తొందరపడి కొనేను అనమాట, ఎందుకంటే మన ఫ్యూచర్ అక్కడ కనిపిస్తుంది. కొన్నాను అనుకోండి నెక్స్ట్ ఇంకా అమౌంట్ ఉండదన్నమాట. పెట్టుకోవడానికి ఎక్కడ పెట్టుకోవాలి, ఇంట్లో అన్నీ ఇరికేనండి మాకు. ఇంట్లో కూడా ఎన్ని దోపుంటానమాట కబోర్డ్స్లో అంతా, అందుకని ఇంకేం తీసుకోలేదు. కానీ చాలా బాగున్నాయండి ఈ బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా, దేవుడి సామాను చాలా బాగున్నాయి. ఆ గ్లాస్ అయితే కిచెన్లోకి స్టోరేజ్ ఎంత బాగున్నాయంటే ఆ సైడ్ కనిపిస్తున్నాయి కదా, అంత బాగున్నాయి అన్నమాట. అన్నీ చూసుకుంటూ అయితే చాలాసేపు అలాగే ఉండిపోయాంలేండి తిరుగుతూ, ఎందుకంటే హ్యాపీగా ఇంక ఎలాగో ఇంటికి వచ్చేసి ఇంక టిఫిన్ చేసేది ఒక్కటేనమాట.
ఇంకెందుకు అలాగే తిరిగేసి నిదానంగా వద్దాం ఇంటికి అని చెప్పి అలా తిరిగేసి అన్నీ చూసుకుంటూ ఉన్నామన్నమాట. మా పిల్లలైతే చాలా వరకు అవి ఇవి అన్నీ వేసేసారు. నేను వాళ్ళకి తెలియకుండా కొన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా కాదు కూడదు అనుకుని కొన్ని కొన్ని ఉంచాను. ఈ కడాయి కూడా చాలా బాగుంది కదా, 599 ఏమో ఉందండి దాని మీద. అసలు రేట్ అయితే చాలా, అంటే ఈ వీటిని ఏదో అంటామండి, ట్రిపుల్ ఈ కడాయి కాదు, ఇంకొక టైప్ అనమాట వీటిల్లో. ఇది కూడా చాలా బాగుంటుందన్నమాట. అంటే ఒక్కసారి కొన్నామంటే లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒక్కసారి కొని తీసుకున్నామంటే ఇంక లైఫ్ లాంగ్ ఉండిపోతాయి ఇలాంటివి. ఎప్పుడు కూడా ఇంకా కోటెడ్వి అవన్నీ తీసుకోకూడదండి, నాన్ స్టిక్వి ఇలాంటివి. ఒకవేళ డబ్బులు అమౌంట్ ఎక్కువైనా కానీ కొంచెము తీసుకున్నా కానీ మనకేంటంటే లైఫ్ అనమాట. ఇలాంటివన్నీ మనకు ఉండిపోతాయి ఎప్పటికీ లైఫ్ లాంగ్, మన పిల్లలకు కూడా ఉండిపోతాయి, అలా ఉంటాయి అన్నమాట. ఇంక అన్నీ తీసుకొని బిల్లు వేపించేసి ఇంకా బరా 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 వచ్చేసానండి. బిల్లు చూస్తే కళ్ళు తిరిగాయి. చెప్తాను ముందు ముందు వీడియోలు ఎంత అయిందనేది. ఎప్పుడు కూడా నేను తక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళు అనుకుంటా పోతాను, కానీ అన్నీ అవి ఇవి అన్నీ కొనేసరికి అంతకి వాసిపోద్దండి బిల్లు మటుకు. ఇంక తప్పదు, ఇంక అన్నీ అవసరమైనవే. ఇంక పిల్లల స్నాక్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, సగానికి సగం అనమాట. ఇంకా ఇంట్లో సామాన్లు అవి అనమాట. ఇంకా తప్పదు, ఇంకొక 2 మంత్స్ సరిపడా అన్నీ ఆల్రెడీ అప్పటికి నేను లిక్విడ్స్ అవి కూడా కొనలేదన్నమాట. ఏంటంటే ఏరియల్ లిక్విడ్, ఈ కంఫర్ట్, ఈ అని తీసుకోలేదు. డెటాల్ తీసుకున్నాను, హ్యాండ్ వాష్ తీసుకున్నాను. అంటే ఆ రెండు ఏంటంటే మా వారు మొన్న ఉన్నప్పుడు ఏంటంటే రిలయన్స్కి వెళ్ళాము ఒకసారి జస్ట్ ఊరికే అలాగా, అప్పుడు అవి తీసుకొచ్చేసామన్నమాట, ఆ లిక్విడ్స్ రెండు అవి కొన్ని. అందుకని అవి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా ఇవి తీసుకొని నేరుగా ఇంటికి వచ్చేసామండి. ఇంకా చీకటి కూడా పడలేదు, పడుతూ ఉందన్నమాట. మినీ బైపాస్లో అలాగా ఆటో తీసుకొని వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇంకా అవన్నీ ఇంకా కొనేది ఒకటైతే మనకి ఏదైనా ఏమంటామంటే, ఏమన్నా మనకు ఆడవాళ్ళకి ఇలాగే ఉంటుంది కదా, కొనే వరకు ఒక బాధ, కొన్నాక అవి సర్దాలంటే కనిపిస్తుందండి, చిత్రం కనిపిస్తుంది అసలు. అసలు టైం ఓపిక ఉండదు. ఇంట్లో వంట చేయాలి, ఇల్లు వస్తానే ముందు ఇల్లు చిమ్మేసి బయటంతా చెత్త అంతా చిమ్మేసి నీళ్లు చల్లాను అనమాట. కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని దేవుడికి దీపం పెట్టాను అనమాట. ఈ లోపల ఎన్ని మా పాప అన్ని కింద పెట్టేసింది అనమాట. చెప్పాను అమ్మ కింద నాన్న అవన్నీ అని, అన్నీ నీట్గా కింద సర్దేసింది అనమాట. ఇంకేంటంటే ఇవన్నీ సర్దాలి, ఎక్కడెక్కడ సర్దాలో చూడండి. ఇంకొకసారి చూపిస్తాను ఈ ఐటమ్స్ అన్నీ. ఇవి నూడిల్స్ అండి. పోయినసారి కూడా మా పిల్లలు తీసుకున్నారు, చాలా టేస్టీగా ఉన్నాయి అన్నమాట. చైనీస్ నూడిల్స్ ఏవో ఇవి, కప్పు నూడిల్స్ లాగా బాగున్నాయి, స్పైసీ లేదు. కింద ఉన్నాయి చూడండి రెండు, అవి ప్రయోగాలు చేయడానికి తెచ్చారనమాట. అసలు వాళ్ళిద్దరికైతే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది అవి. ఇప్పటికిప్పుడు తిన్నారండి. నైట్ టిఫిను నేను చేస్తానంటే వద్దు మమ్మీ ఆ నూడిల్స్ తింటామని చెప్పి అవి చించి ఫస్ట్ స్టార్టింగ్ చూపించినవిలేండి, కప్పు నూడిల్స్ కాదు, తిన్నారు ఫుల్. అవి ఘాటండి, మంచి స్పైసీ నూడిల్స్ అనమాట. కళ్ళల్లో నీళ్లు కారుతూ కారుతూ తిన్నారు ఇద్దరు, పాపం అనిపించింది. ఇంకా ఇవన్నీనండి నేను తెచ్చిన సామాన్లు చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ నూడిల్సే నేను చెప్తున్నాను. అవసరమా అండి? అక్కడ తీసుకునేటప్పుడు వద్దన్నాను వాళ్ళని, అవి వద్దు నాన్న ఇవి స్పైసీగా ఉంటాయంటే ఒక్కసారి ట్రై చేస్తాను mummy, please mummy please mummy అని. సరే తినండిరా మీకు తర్వాత ఉందలే అనుకున్నాను. ఇవండి నేను తీసుకున్నవి 2 ప్లేట్స్ బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. 79 రూపీస్ అండి ఒక్కోటి, 69 79 ఉంది దాని మీద. ఇంకా పచ్చకర్పూరం తీసుకున్నానండి. నాకు ఎప్పటి నుంచో కోరిక పచ్చకర్పూరం తీసుకోవాలి తీసుకోవాలని, అట్లా గుర్తు నేను తీసుకున్నాను. ఎలాగో శ్రావణ మాసం కదా, శుక్రవారము అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతిద్దాము. అది కూడా కాక బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ కొంచెం కర్పూరం అలా టిష్యూలో పెట్టి బట్టల కింద పెట్టామంటే చాలా బాగుంటుందండి, స్మెల్ చాలా నీట్గా ఉంటుంది. ఇంకా రాబోయేది కూడా ఏంటంటే వానాకాలం కదా, ఇంకా వానాకాలంకి ఇంకా చెప్పలేము. కర్పూరము అక్కడ మామూలుగా ఇలా కబోర్డ్స్లో బీరువాలో లోపల మామూలుగా అంటాం కదా ర్యాకులు అన్నిట్లో పెట్టుకున్నామంటే బాగుంటుంది స్మెల్, ఇంట్లో ఒక మంచి పీస్ఫుల్ వైబ్ ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకున్నాను. మ్యాగీ మటు కంపల్సరీలేండి, ఒక ఫ్యామిలీ ప్యాక్ మటు తీసేసుకుంటా ఉంటుందండి చాలా రోజులు పిల్లలకి. ఇంకా డెటాల్ తీసుకున్నాను, ఇది మటు కంపల్సరీ అనమాట. ఇంకా అవన్నీ తీసుకున్నాను, పప్పులు అన్నీ కూడా. ఇవన్నీ సర్దాలండి, అస్సలు ఓపిక లేదు. ఈసారి నేను మామూలు కడ్డీలు కూడా మార్చాను. ఇదివరకు నేను వేరే తీసుకున్నాను మామూలుగా, ఇప్పుడు ఏంటంటే అంబిక తెచ్చానండి. ఎందుకో చాలా రోజులైంది అంబిక అగరబత్తి వాడదామని తెచ్చానమాట. ఇదివరకు వేరే తెచ్చేది మంగళదీపి బై 1 గెట్ 1 ఉన్నాయి కదా తెచ్చాను. అవి తెచ్చి తెచ్చి అవి కూడా బోర్ అయిపోయింది అనమాట. అందుకని అంబిక తీసుకున్నాను, చాలా బాగుంటుందండి అంబిక కూడాను. ఇంకా 3 రోజెస్ టీ పొడి, ఇంకా టిష్యూస్, ఇంకా కందిపప్పు, ఇవి వచ్చి ఎండుమిర్చి, షుగరు, ఇంకా సేమియా ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. పాయసం చేయాలి అంటే వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం పాయసం చేసి ఉంటుందండి, సేమియా ఉప్మా చేస్తుంటాను అప్పుడప్పుడు. ఇంకా కందిపప్పు ఇదండి తీసేసుకున్నానట్టయితేనేమి 3 kgs అని అనమాట. జస్ట్ ఒక 100 కొంచెం తక్కువ అంతే, 3 kgs తీసుకున్నాను. ఇంకా అంటే ఉంటుంది ఎప్పుడు కానీ. ఇంకా మొక్కజొన్న గింజలు ఇవి కూడా తీసేసుకున్నాను. ఇంకా ఏంటంటే మినప్పప్పు, ఇక పప్పులు నాకు కావాల్సినవన్నీ కూడా ఒక బల్క్ లాగా తీసుకున్నాను. ఆ విధంగా అన్ని పప్పులు ఇవన్నీ తీసేసుకున్నాను. కానీ నేను ఎప్పుడు కూడా ఈ పప్పులు ఇవన్నీ కూడా నేను డబ్బాలో పోసి అస్సలు పెట్టనండి. ఇవన్నీ ఇలాగే మామూలుగా ప్లాస్టిక్ పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి, దాంట్లో అలాగే పెట్టేస్తాను. డబ్బాలో పోసి మళ్ళీ అవి పురుగులు బట్టి ఇంకా అవంతా ఎందుకు లేని ఇంకా అలాగే పెట్టేస్తాను అనమాట. బాక్సులు పెద్ద పెద్ద బాక్సులు పెట్టేస్తాను, అవసరం కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ సాంబ్రాణి వేయడానికి కప్పులు తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేను మీకు తెలుసు, నేను మామూలుగా ధూప్ స్టిక్స్ అలాగే వేసేసి దాని మీద కొంచెం సాంబ్రాణి అలాగా చల్లి నేను హారతి అన్నీ ఇస్తూ ఉంటానన్నమాట, సాంబ్రాణి ధూపం అలాగా. కానీ ఇవి బాగున్నాయి, అప్పుడప్పుడు ఇలాగ దీంట్లో వేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. 20 పీసెస్ ఏమో ఉంటాయండి దీంట్లో. ఈ రేట్లన్నీ బిల్లులో ఉన్నాయి, అన్నీ చెప్పాలంటే ఇంకా చాలా అవుతుంది ఇంకా వీడియో కూడా అని ఇంక చెప్పలేదు. ఇదైతే నన్నారి షర్బత్ అండి, పోయినసారి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. బై 1 గెట్ 1 ఇది. ఆ రెండు వచ్చి 210 రూపాయలు ఎంత పడుతుంది. ఇదైతే జీలకర్ర తీసుకున్నాను, ఎక్కువే తీసుకున్నానండి, కొంచెం జీలకర్ర పొడి వేసి పెట్టేసుకుందాము అని చెప్పి ఇంకా అవన్నీ తీసేసుకొని వచ్చేసాను అనమాట.
ఇక్కడ ఏంటంటే ఈ గోధుమ పిండి ఉంది కదా, ఇది మల్టీగ్రెయిన్ తీసుకున్నాను ఆట. ఎలాగో చపాతీలు అవి గురువారం కానీ శనివారం కానీ చేస్తూ ఉంటాను అనమాట సాయంత్రం తప్పులు. అదేదో ఇది ఒకసారి వాడదాము మల్టీగ్రెయిన్, ఇది ఒకసారి హెల్దీ కదా అని తీసుకున్నాను. ఫ్రీడమ్ ఆయిల్, ఇంకా షుగర్ తీసుకున్నాను ఒక 5 kgs అన్నీ ఇలాగా. మొత్తం బిల్ అయితే చూడండి ఎలా ఎంత అయిందో మీకే తెలుస్తుంది. 6300 ఏమో, 6392 అయిందనమాట. నేను ఎంత అనుకున్నానంటే ఒక 4000 5000 లోపలే అవ్వాలి, 4000 అవ్వాలని పిల్లలకి బాగా క్లాస్ తీసుకొని మరీ వెళ్ళాను. అయినా కానీ అది చిరిగి చాటైందనమాట. ఇదిగోండి పన్నీర్ తీసుకున్నారు, ఇంకా చీజ్ తీసుకున్నారు, గ్రేటెడ్ చీజ్, మొజరులా చీజ్ అంటాం కదా, ఆ ప్యాకెట్స్ తీసుకున్నారు 2. ఇవన్నీ మా వాళ్ళ ప్రయోగాలు అనమాట. ఇంకా ఏమంటే తీసేస్తారు, కావాలి మమ్మీ కావాలి మమ్మీ అని. సరేలేండి, ఇంకా అంటే ఒక్కసారి ఏం వాడనులేండి, అవి ఉంటాయి ఇంకా 2 months 3 months అయినా అలాగే కొంచెం కొంచెం వాడుతూ ఉంటాను. ఎప్పుడైనా స్పెషల్గా చేసి పెట్టడానికి. 2 చాక్లెట్స్ తీసుకున్నారు, డైరీ మిల్క్ సిల్క్, ఎందుకంటే రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, ఆల్రెడీ ఒక రాఖీ చూసారు కదా తీసుకున్నారు. వాళ్ళకి గిఫ్ట్ అనమాట, వాళ్ళ అన్నకి గిఫ్ట్గా 2 చాక్లెట్స్ మా పాపే తీసుకునింది అనమాట. సరేలే అప్పుడు ఎలాగో కొనాలి కదా అని చెప్పి అక్కడే తీసుకున్నాను. అదండి, ఇంకా ఈరోజు Vlog ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇదేందో గేమ్ అండి, నాకు సరిగా తెలియదు, మా పిల్లలు నేర్పిస్తున్నారనమాట, ఆడు మమ్మీ ఆడు మమ్మీ అని. ఇంకంతా అయిపోయి వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని కూర్చొని ఆడుకుంటూ ఉన్నాం అనమాట. నెక్స్ట్ డే కూడా సండే కదా, కొంచెం నిదానంగా పడుకున్నా పర్లేదని ఇలాగ ఆడుకుంటూ ఉంటామన్నమాట అప్పుడప్పుడు. ఇలాగా బాగుందండి గేమ్, ఇంట్రెస్ట్గా. నాకేం పేరు గుర్తు రావట్లేదు చెప్పేదానికి. ఓకేనండి, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.